ఇవాళ వాటన్నిటికీ సమాధానం నాకు దొరికింది ఏంటంటే ఈ మసులా ఫెస్ట్ చూస్తే నాకు దానికి నిజమైన సమాధానాన్ని నేను పొందాను అనేటువంటి మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. లోపలికి వస్తూనే చెప్పాను, అక్కడ అసెంబ్లీ ఆకారంలో తయారు చేసినటువంటి ఆ ప్రారంభంలో ఉన్నటువంటి గేట్వే ఆఫ్ ఇండియా లాగా ఉన్నటువంటి దాన్ని చూసినప్పుడు ఇది ఒక మాన్యుమెంట్ అవుతుందండి రాబోయే రోజుల్లో అనేటువంటి మాట చెప్పడం జరిగింది. నిజంగానే గేట్వే ఆఫ్ అమరావతి అన్నారు మీరు, అమరావతికి ముఖద్వారం అన్నారు. ఒక అద్భుతమైనటువంటి ముఖద్వారాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఊరికే మాటలు చెప్పడం కాదు, దానికి తగ్గట్టుగా ఏ రకమైనటువంటి కట్టడము లేకపోతే నిర్మాణము లేకపోతే టెంపరీ కానివ్వండి పర్మనెంట్ కానివ్వండి చేసి చూపించి ఇందు మూలంగా మేము ఈ మాట మాట్లాడుతున్నాం అనేటువంటి మాట చెప్పడం అనేది కేవలం రవీంద్ర గారికి మాత్రమే చెల్లిందనేటువంటి మాటను కూడా మనం చేస్తున్నాను. పెద్దలందరూ చెప్పారు, ముఖ్యంగా వెంకట్రావు గారు ఎంతో దేశభక్తితో మాట్లాడినటువంటి మాట, పింగళి వెంకయ్య గారి చేత రూపకల్పన చేయబడినటువంటి మువ్వన్నెల జెండా, ఆయన ఎక్కడైతే మహాత్మా గాంధీ గారికి ఆ జెండాని అందించారో అది మనకి విజయవాడలో బాపు మ్యూజియంలో ఒక అద్భుతమైనటువంటి రూపంగా కూడా చిత్రీకరించబడింది. అదే ప్రదేశంలో అందజేయబడింది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సమావేశాల్లో. అటువంటి జెండాని ఇవాళ మనందరం కూడా గుండెల నిండా ఊపిరి పీల్చుకుని గర్వంగా తలపైకెత్తి జెండాకి శాల్యూట్ కొట్టే విధంగా 100 అడుగుల ఎత్తులో భారతదేశపు జెండాను నిలబెట్టినటువంటి రవీంద్ర గారికి మరొక మారు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక బీచ్ ఫెస్టివల్ అంటే కొన్ని కొన్ని అనేటువంటి మాట కూడా తెలియజేస్తూ ఉన్నాను. operation sindoor ఉపయోగపడినటువంటి యాంటీ డ్రోన్స్ సంబంధించినటువంటి ఆ మిషనరీ అది చూస్తుంటే మనకి నిజంగా మనం operation sindoor పార్టిసిపేట్ చేసినంత ఆనందం మనకు కలుగుతుంది. అలాంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక మోడల్గా పెట్టి చూపించటం, అదేవిధంగా రేపు ఎల్లుండ అవతల ఎల్లుండ 3 రోజులు కూడా మన కళలు ఏవైతే ఇంతకాలం మనం 5 సంవత్సరాల పాటు సర్వనాశనం చేయబడ్డాయో ఆ కళల్ని మళ్ళీ పునరుద్ధరించే విధంగా ఆంధ్రప్రదేశ్ తాలూకు కళా సాంస్కృతిక వైభవాన్ని పునరుత్తేజం పొందించే విధంగా 3 రోజుల పాటు అద్భుతమైనటువంటి కళా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక సమగ్రమైనటువంటి బీచ్ ఫెస్టివల్గా దీన్ని రూపకల్పన చేసినందుకు మనందరి తరపున కూడా ప్రత్యేకంగా రవీంద్ర గారిని వారి టీంని కూడా అభినందనలు తెలియజేస్తున్నా అనేటువంటి మాటను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక ఇందాక కోమటి జీవరావు గారు కూడా చెప్పారు, మిత్రులు కూడా చెప్పారు, దీనికి పర్యాటక రంగం నుంచి సహకారం అందించాలనేటువంటి మాట చెప్పారు. ఇప్పటికే నేను మనవి చేస్తున్నాను, ఇన్ని అందాలున్నటువంటి ఈ ప్రాంతాన్ని 100కి 100% పర్యాటక కేంద్రంగా తయారు చేయాల్సిన బాధ్యత మన కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఎందువల్లనంటే ఆ బాధ్యత వహించేటువంటి మనసున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకి సహకరించేటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరిద్దరికీ పైనుంచి సహకారం అందించడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. వారి ముగ్గురు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి పర్యాటక పరమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయో, కళా సాంస్కృతిక వైభవానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే అఖండ గోదావరి పేరుతోటి గోదావరి జిల్లాలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. హేవలాక్ బ్రిడ్జిని ఆధునీకరించి దాన్ని ప్రపంచ పర్యాటకులకు చూపించబోతున్నాం. గండికోట ఫోర్ట్ అది చాలా గొప్పది కట్టడం, మనందరికీ తెలుసు. కడప జిల్లాలో ఉండే గండికోట ఫోర్ట్ దాన్ని కూడా ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయబోతున్నాం. దాంతోపాటు మీ పక్కనే ఉన్నటువంటి సూర్యలంక బీచ్ని కూడా రమారమి 97 కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా ఆధునీకరించి అద్భుతంగా తయారు చేయబోతున్నాం. అదేవిధంగా 100కి 100% మీకు మనవి చేస్తా ఉన్నాను, ఇంత అద్భుతమైనటువంటి ఈ మసులా బీచ్ను కూడా ఖచ్చితంగా పర్యాటక కేంద్రంగా రూపొందించడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామనేటువంటి మాటను కూడా మనవి చేస్తున్నాను. ఏ ధైర్యంతో ఈ మాట చెప్పగలుగుతున్నాం అంటే, మొన్న ఈ మధ్యకాలంలో మన యూనియన్ టూరిజం మినిస్టర్ గారు గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలిసినప్పుడు ఆయన చెప్పారు, మీకు ఏదైనా ఒక కార్యక్రమం మా నుంచి సపోర్ట్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కారణం, మీరు మేము ఏదైనా చెబితే వెంటనే డిపిఆర్ తయారు చేస్తున్నారు, తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేస్తున్నారు. అందువల్ల మీకు వెంట వెంటనే ప్రోగ్రాంలు ఇస్తా ఉన్నాం. రెండే ప్రాజెక్టులు ఇద్దాం అనుకున్నాం, 3 ఇచ్చాం ఈసారి అని చెప్పారు. దాంతోపాటు ఒక మాట ముందుకేసి అని చెప్పింది, రేపు ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభం నుంచి, అంటే ఈ ఇయర్లో ఏప్రిల్ నుంచి ప్రారంభమైనటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో మరో 2-3 ప్రాజెక్టులు ఇస్తాం, కనీసం ఒక 5-6 ప్రాజెక్టులు రెడీ చేసి పెట్టుకోండి, అందులో ఏదో ఒక 2 ప్రాజెక్టులు సాధించి పెడతామనేటువంటి మాట వారు చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఆ ప్రాజెక్టుల్లో ఒకటి మన మసులా బీచ్ కావాలనేటువంటి మాటను కూడా నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. దీన్ని సాకారం చేయడానికి అజయ్ జైన్ గారు కూడా సంపూర్ణంగా సహకరిస్తారు. అదేవిధంగా మన ఎండి గారు వారు కూడా సహకరించి మేము అందరం కలిసి దీనికి ఒక మంచి డిపిఆర్ తయారు చేసి ఏదైతే కొల్లు రవీంద్ర గారు కలలు కంటున్నారో ఆ రకంగా ఈ ప్రాంతాన్ని సుందరీకరించే విషయంలో మేము ప్రత్యేకతను చూపిస్తామనేటువంటి మాట తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ మీరందరూ గమనించే ఉంటారు, ఈ రాష్ట్రంలో ఈ గడిచిన సంవత్సర కాలంలో అనేక పెద్ద పెద్ద హోటల్స్, రిసార్ట్స్ వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ప్రత్యేక